anchor Shiva Jyothi రీసెంట్గా తన తల్లి కాబోతున్నా అంటూ తన ప్రెగ్నెన్సీ విషయాన్ని అలాగే బేబీ బంప్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు శివజ్యోతి 3 నెలల కడుపుతో ఉండడంతో తమ ఇంట్లో శ్రీమంతం ఏర్పాట్లు మొదలయ్యాయి. అది కూడా కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరుపుకున్నామంటూ ఈ రోజు శివజ్యోతి అలాగే తన భర్త గంగులతో ఉన్న కొన్ని ఫొటోస్ని ఫ్యాన్స్కి షేర్ చేసుకున్నారు. శివజ్యోతి 2015లో V6 ఛానల్లో యాంకరింగ్గా చేస్తున్న సమయంలో గంగూలీ అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే రీసెంట్గా తమ 10th anniversary కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఇంతకాలంగా తమకు పిల్లలు లేరు అంటూ తమ ఫ్యామిలీలో అలాగే సోషల్ మీడియాలో చాలా వార్తలు అయితే వినిపించాయి. శివజ్యోతి అవన్నిటికీ రిప్లై ఇస్తూ మా పర్సనల్ లైఫ్ గురించి మీకు ఎందుకు అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తూ తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని పోస్ట్ చేసుకున్నారు. ఇప్పుడు పెళ్ళైన 10 సంవత్సరాలకి మళ్ళీ శివజ్యోతికి పిల్లలు పుట్టబోతున్నారని వార్త వినిపించగానే చాలా మంది ఫ్యాన్స్ శివజ్యోతి షేర్ చేసుకున్న ఫొటోస్ పై కామెంట్స్ పెడుతున్నారు. అక్క కంగ్రాచులేషన్స్, మీకు ఇన్ని రోజుల తర్వాత ఇక మీకు పిల్లలు పుట్టబోతున్నారు, మీకు పుట్టబోయే పాప హెల్దీగా రావాలి అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం శివజ్యోతి శ్రీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి.